శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం శ్రావణ మాస విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాసాల్లోకెల్లా బాగా ఆధ్యాత్మికంగా ఎక్కువ పండగలు వచ్చేది, అందరికీ బాగా సంతోషాన్ని ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా ఇచ్చే మాసం శ్రావణ మాసం. సో ఈ శ్రావణ మాసం ముఖ్యంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మరీ ఎక్కువ విశిష్టను కలిగి ఉండడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో మరి శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారాలు కానీ విధి విధానంగా మరి ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల, అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు ఉంటాయి, దాని ప్రకారం చేసుకోవడం వల్ల స్త్రీలకి సౌభాగ్యయోగం కలిగే అవకాశం ఉంటుంది. తద్వారా వారి యొక్క భర్తలకి ఆరోగ్యం అవ్వచ్చు, ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఈ వ్రతాన్ని ఈ మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ చేస్తున్నప్పుడు మన కుటుంబంలో స్త్రీలే కాక మగవారు కూడా ఆ రోజంతా నియమంగా ఉండడం వల్ల దాని యొక్క ఫలితం ఇంకా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ శ్రావణ మాసంలో మరి కష్టాలు పోగొట్టగలిగే శని యొక్క ప్రభావంతో శని త్రయోదశి కూడా రావడం జరిగింది. అంటే శనివారం శని త్రయోదశి రావడం వల్ల శని భగవాన్ని పూజించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి సమస్యలు, అలాగే గోచారరీత్యా వస్తున్నటువంటి సమస్యలు, అలాగే ఇతరుల యొక్క ఈర్ష్య వల్ల, ఇతరుల వల్ల మన మీద వాళ్ళు పెట్టుకున్నటువంటి కోపం అనొచ్చు, పగ అనుకోవచ్చు, మన యొక్క పతనాన్ని కోరుకునే వాళ్ళ యొక్క దృష్టి నుంచి తప్పే విధంగా ఈ శని త్రయోదశి ఆచరించడం వల్ల, అంటే నెలలో ఈ ఆషాఢ మాసం, ఈ శ్రావణ మాసంలో 17వ తారీఖు, ఆగస్టు 17వ తారీఖు అంటే మనకి వరలక్ష్మి వ్రతం వెళ్ళిన మరునాడు ఒకటి, అలాగే 31వ తారీఖు ఆగస్టు నెలలో ఒకసారి రావడం జరుగుతుంది. సాధారణంగా అమావాస్య ముందొచ్చే శని త్రయోదశి చాలా బలమైంది కాబట్టి మరి ఎవరైతే ఇతరుల యొక్క ఈర్ష్యకి బలవుతున్నారో, లేదా వ్యసనాల వల్ల, రుణ బాధల వల్ల, ఏదో ఒక బలహీనత వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అలాగే మగవాళ్ళైతే చెడు స్త్రీ యొక్క ప్రభావం వల్ల కానీ వాళ్ళ యొక్క ఇబ్బందులు, అలాగే స్త్రీలైతే మరి దుర్మార్గుడైనటువంటి పురుషుల యొక్క వేధింపులకు గురవుతున్న వారు కూడా ఈ శని త్రయోదశి నాడు ఈ 2 రోజులు కూడా విధి విధానంగా నియమంగా చేయడం వల్ల 100% వాళ్ళ యొక్క కష్టాలు తొలగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెలంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా శని భగవానుడు కూడా మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది. అందువలన ఖచ్చితంగా ఈ నెలలో వచ్చే శని త్రయోదశులతో పాటు మరి వాళ్ళ యొక్క ఆచారాలను బట్టి మంగళవారాలు లేదా శుక్రవారాలు చేసుకోవడం మంచిది. అలాగే ఆగస్టు 16వ తారీఖున వరలక్ష్మీ వ్రతంతో పాటుగా మనకి రవి సంక్రమణం జరుగుతుంది. అంటే రవి భగవానుడు ప్రతీ నెల ఒక రాశిలోకి మారుతూ మరి ఈ నెలలో సింహరాశిలోకి మారడం జరిగింది. అంటే స్వక్షేత్రంలోకి రావడం కూడా ఒక విధంగా ఇది మరి రవి యొక్క బలం పెరగడం వల్ల జాతకులకి హోదా, గౌరవం, పదవి లాంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి అవకాశం ఉన్నవాళ్ళు ఈ ఆగస్టు 16వ తారీఖు రవి సంక్రమణం రోజు విధి విధానంగా ఉపవాసం ఉండి మరి రవిని పూజించుకోవడం వల్ల 100% వాళ్ళకి హోదా పెరిగే అవకాశం ఉంది, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇదే నెలలో ఆగస్టు 19వ తారీఖున మరి రక్షాబంధన్, అలాగే జంధ్యాల పౌర్ణమ, దానితో పాటు విశేషంగా హయగ్రీవ జయంతి. అంటే ఒక విధంగా విష్ణుమూర్తి యొక్క అవతారం హయగ్రీవుడు మన యొక్క సంస్కృతిని, వేదాల్ని రక్షించే ప్రయత్నంలో హయగ్రీవుని యొక్క అవతారం మనం చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఈరోజు విష్ణుమూర్తి ఆరాధన వల్ల హయగ్రీవ జయంతి విధి విధానంగా జరుపుకోవడం కానీ, లేదంటే మనకి సమీపంలో ఉన్నటువంటి ఏ విష్ణుమూర్తి ఆలయం దర్శించుకొని వాళ్ళు తులసి దళాలతో అర్చన చేయించుకోవడం వల్ల కంపల్సరిగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అలాగే మరి ఆగస్టు 21వ తారీఖున ఇంకోటి ఏంటంటే రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన ప్రారంభం జరుగుతుంది. ఈ రాఘవేంద్ర స్వామి కూడా ప్రహ్లాదుని యొక్క అవతారంగా మనం చెప్పుకుంటారు కాబట్టి ఆగస్టు 21వ తారీఖును కూడా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే విద్య కొరకు చదువుతున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నవారు, గవర్నమెంట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నవారు ముఖ్యంగా ఈ ఆగస్టు 19, ఆగస్టు 21 రెండు రోజులు కూడా, మరి ఆగస్టు 21న అయితే మీరు ఏదైనా రాఘవేంద్ర స్వామి మనకు అనుకూలంగా అందుబాటులో లేకపోతే దత్తాత్రేయుడు, సాయిబాబా మొదలగు ఆలయాలు దర్శించి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విద్యార్థులకి, నిరుద్యోగులకి అత్యంత ఉపయోగకరమైనటువంటి పండగలు ఈ నెలలో రాబోతున్నాయి. వీలైన వాళ్ళు కార్తీక మాసం ఏ విధంగా నియమంగా పవిత్రంగా చాలామంది ఉంటారో మరి ఈ శ్రావణ మాసం కూడా ఆ విధంగా నియమంగా ఉండడం వల్ల, ఒకే పూట భోజనం చేయడం వల్ల మరి ఎక్కువగా మరి దేవునికి సమీపంలో అంటే విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రం, కనకధార స్తోత్రాలు లాంటివి చదువుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలకే కాదు మగవాళ్ళకి కూడా ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. తులారాశి వారికి శ్రావణ మాసంలో గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. అంటే ఎప్పుడన్నా సరే మనకి ఆ నెలలో ఫలితాలు బాగుండాలంటే 6, 8, 12 స్థానాలు ఖాళీగా ఉండాలన్నమాట. అష్టమ స్థానంలో వచ్చినటువంటి ఈ కుజ గురు రెండు గ్రహాలు కూడా చాలా వరకు ఘర్షణ వాతావరణాన్ని కల్పిస్తూ ఉంటాయి. మనం ఎంత కరెక్ట్గా ఎంత నిజాయితీగా వెళ్ళినప్పుడు కూడా అవతలి వాళ్ళు మనల్ని కించపరచాలని, మనల్ని తక్కువ చేయాలనే ఆలోచనతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానివల్ల మీకు విపరీతమైనటువంటి కోపం అనొచ్చు, ఆవేశం అనొచ్చు, గురయ్యే అవకాశం ఉన్నది. అంటే దీనివల్ల ఏమాత్రం నష్టమైతే లేదు, కానీ ఒక మనస్తాపానికి గురవడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మరి పంచమ స్థానంలో శని వక్రగమనంలో పొందడం వల్ల వృత్తిలో నిలకడైనటువంటి ఆలోచనలు లేకపోవడం, వృత్తి మారాలనే బలమైనటువంటి ఆలోచన, వివాహ ప్రయత్నాలు వాయిదా పడడం, అలాగే స్పెక్యులేషను, షేర్ మార్కెట్ వాటిలో ఉన్న వాళ్ళకి చాలా వరకు నష్టాలు కలుగుతుంటాయి. మరి ఈ విధంగా శుక్రుడు, బుధుడు బాధక స్థానంలో ఉండడం, అయితే రవి దశమంలో ఉండడం వలన వీటిని అందరినీ అధిగమించి మీరు ఏదో విధంగా మీ యొక్క టాలెంట్ని రుజువు చేసుకునే ప్రయత్నం జరుగుతుంటుంది. అయితే ముఖ్యంగా మనం ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్పెషల్లీ తులారాశి వారికి శుక్రుని యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. శుక్రుడు గోచారీత్యా ఎంత బలంగా ఉంటే మిత్రస్థానాల్లో సంచరించినా ఉచ్చలో ఉన్నా ఖచ్చితంగా ఆ నెలలో ఆ సమయంలో ఆర్థిక పరంగా బాగుంటుంది. స్త్రీల నుంచి భార్య నుంచి అనుకూలత ఏర్పడుతుంది, వాళ్ళు సంతోషంగా ఉంటారు, మీకు ఆర్థిక పరంగా బాగుంటుంది, మీలో కూడా ఒక విధమైన ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అవసరం. అంటే ఎక్కువ మంది ఈ సెలబ్రిటీ సంబంధించినటువంటి రాశి కాబట్టి ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఎక్కువగా మరి టీవీ, సినిమా రంగాల్లో ఉంటారు. అటువంటి వారికి మరి శుక్రుడు ప్రస్తుతం లగ్న అష్టమాధిపతిగా లాభస్థానంలో ఉన్నాడు. అయితే అనుకుంటాం మనం మరి వ్యక్తిగత ప్రయత్నంతో ఆకస్మిక ధనలాభం వస్తుందని మేము కూడా చెప్తూ ఉంటాం. అయితే ఇది అగ్నితత్వ గ్రహమైనటువంటి అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో జలతత్వ ప్లానెట్ అయినటువంటి శుక్రుడు పడడం వల్ల మరి మీ యొక్క ధనం అంతా ఆవిరైపోవడం జరుగుతూ ఉంటుంది. షేర్ మార్కెట్లో మనం ఇప్పుడు ఉంటుంటాం వందలాది కోట్లు ఆవిరైపోయిందని. ఈ విధంగా మీ ధనం, మీరు దాచుకున్న ధనం ఆవిరైపోతుంది. మీరు ఒక విధంగా ఇన్వెస్ట్ చేసినటువంటి ధనం సమయానికి రాకపోవడం కానీ వాళ్ళు ఎగ్గొట్టడం కూడా రావచ్చు. మనం ఏదో ఏ స్థలం మీదో ఇంకో దాని మీదో ఇన్వెస్ట్ చేస్తారు, ఏదో 1 లక్ష కడితే 4 లక్షలు వద్దని ఆశ చూపిస్తారు. అది ఈ సమయంలో వాడు పారిపోవడం వల్ల కూడా నష్టం కలగవచ్చు. సో ఏదైనా మీకు ఈ అన్ని సమస్యల నుంచి బయటపడడానికి మరి ఈ శ్రావణ మాసం మీకు రావడం జరిగింది. ఇది ముఖ్యంగా మీకు ఆగస్టు 5వ తారీఖు నుంచి సెప్టెంబర్ 3వ తారీఖు మధ్యలో జరిగే ఈ శ్రావణ మాసం మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం, మీ వ్యక్తిగత ఆరోగ్య ఐశ్వర్యం కోసం విధి విధానంగా ఈ నెలలో వస్తున్నటువంటి ముఖ్యమైన పండగలు అంటే మీరు శ్రావణ మాసంలో మంగళవారాలు వస్తుంటాయి, శుక్రవారాలు వస్తుంటాయి. అయితే మీరు శుక్రవారం చేయడం వల్ల సులభంగా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వచ్చు. అంటే మీకు అష్టమాధిపతి కూడా శుక్రుడు కాబట్టి అటువంటి శుక్రుడు మీకు బాధక స్థానంలో ఉంటూ రాను రాను 12వ స్థానమైనటువంటి నీచ స్థానంలోకి రావడం వల్ల ఆర్థిక పరంగా చాలా విపరీతమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే మీకు స్త్రీల వల్ల నష్టం కలిగే అవకాశం ఉంది. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కొరకు మరి వాళ్ళ యొక్క ఆరోగ్యం కొరకు, వాళ్ళ వేరే అవసరాల కొరకు ఎక్కువ ధనాన్ని బలవంతంగా వెచ్చించవలసి ఉంటుంది. సో ఈ కారణం వల్ల కంపల్సరిగా మీరు ఈ నెలలో వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ పాటు 4 శుక్రవారాలు ఖచ్చితంగా ఆచరించాలి. చాలా వరకు అవకాశాలు ఎవరికైతే వృత్తిలో అవకాశాలు మిస్ అవుతున్నాయో, టాలెంట్ ఉండి కూడా ఏమీ సాధించలేకపోతున్నారో వాళ్ళు మరి ఈ సెప్టెంబర్లో, ఈ ఆగస్ట్ నెలలో వస్తున్నటువంటి 17వ తారీఖు 31 శని త్రయోదశి రోజు మరి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలకి, అందులో ముఖ్యంగా శని భగవానుడికి అభిషేకం చేసడం వల్ల ఖచ్చితంగా మీరు శని యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. శని యొక్క అనుగ్రహం ఉంటేనే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మరి ఈ శ్రావణ మాసం అమ్మవారికి ప్రియమైంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవి ఆచరించండి. మరి ఈ రాబోయే నెలలో కాదు, కొన్నాళ్ళ పాటు మీకు మంచి విజయాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించే అవకాశం ఉంది. అయితే శని త్రయోదశి మామూలుగా చేయడం కన్నా చేసిన రోజు కొన్ని నియమాలు కంపల్సరీగా పాటించవలసి ఉంటుంది. అవి పాటించడం ఎలాగన్నది ఈ వీడియో చివరిలో చెప్పడం జరుగుతుంది. అది కూడా ఆచరించి ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారని ఆశిస్తూ, మీకు శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేది పాటించాలి. అంటే విధి విధానంగా ఆ రోజు మీరు పరిశుభ్రంగానే శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహ ఆరాధన చేయడం. అంటే ముందుగా మీరు శివుణ్ణి దర్శించి శివుని యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ శివుని పర్మిషన్ తీసుకొని దాని తర్వాత మీరు నవగ్రహ మండపం దగ్గరికి వచ్చి మరి 11 ప్రదక్షిణలు చేయడం అన్నది ఆచారం. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి అయ్యవారితోని మీరు ముందుగానే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది ఈ శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి సరుకులు వాళ్ళకి ఇవ్వడం వల్ల కొన్ని టెంపుల్స్ ఆ విధంగా ఉంటుంది. కొన్ని టెంపుల్స్లో మీరు బయట ముఖ్యంగా ఏంటంటే ఆయిల్, నువ్వుల నూనె, నల్ల వస్త్రం, నల్ల నువ్వులు, ఇంకా పూజకి కావాల్సిన పసుపు కుంకుమ అవన్నీ కామన్గా తీసుకుంటారు. ఈవెన్ అగ్గిపెట్టి కూడా తీసుకోవాలి అక్కడ మీరు. ఇవన్నీ కూడా విధి విధానంగా మీతో పూజ చేయించి బెల్లం ముక్క నైవేద్యం ఇంపార్టెంటు. దాని తర్వాత ఈ పూజ అయిన తర్వాత నవగ్రహాలతో పాటు పూజ చేసి శని భగవానుడికి తైలాభిషేకం చేయడం, దాని తర్వాత నల్ల వస్త్రాన్ని కప్పడం, తర్వాత మీరు విధానంగా కాలు కడుక్కొని మళ్ళా శివాలయంకి వచ్చి శివునికి కూడా అభిషేకం చేయించుకోవాలి. ఏదో తోచిన విధంగా శివుడికి అభిషేకం చేయించుకొని దాని తర్వాత అమ్మవారిని దర్శించి మీరు ఇంటికి రావడం జరుగుతుంది. ఇక్కడ బట్టలు వదిలేయడం కానీ స్నానం చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు లేకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీరు అంటే మామూలుగా ఇంటికి వెళ్ళే ముందు ఎవరన్నా కాళ్ళు కడుక్కోవాలి, అది విధానం. శని దేవాలయంకి వెళ్ళామని కాదు, పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంట్లోకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఆ ఏర్పాటు చేసుకొని మీరు ఆ రోజు 99% ఆయిల్తో చేసిన పదార్థాలు ఏవి కూడా తినకూడదు. అంటే ఆయిల్ అంటే నెయ్యి, వెన్న అన్నీ కూడా, కనీసం మజ్జిగ కూడా చిలికలన్నమాట, అందులో ఉన్నటువంటి నెయ్యి కూడా బయటకు వచ్చేలా. అటువంటి ఇదే పచ్చి పులుసు, అన్నం, తాలింపు పెట్టిన పప్పు ఆ విధంగా తింటూ ఆ రోజు కింద పడుకోవాలి. భూసైనం అంటే మామూలుగా అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాగో చాపో తలగడ పెట్టుకొని, ఓ తలగడ దుప్పటి పెట్టుకొని ఆ రోజంతా కూడా సంసార సుఖానికి దూరంగా ఎటువంటి వ్యసనాల గురించి ఆలోచించకుండా ఆ రోజు కింద పడుకొని, ఆ రోజు మళ్ళీ మీరు సూర్యోదయానికి ముందే లేచి చక్కగా మీ స్నానం చేసి మీ కార్యక్రమాలు తీర్చుకుంటే ఖచ్చితంగా ఈ ఫలితం రావడం జరుగుతుంది. అలాగని మీరు శనికి పూజా కార్యక్రమాలు చేసి ఏ విధమైనటువంటి అనాచార కార్యక్రమాలు చేసినా, సిగరెట్ కాల్చినా, ఇంకోటి చేసినా, ఎవరితో వాళ్ళతో మాట్లాడటం, హాస్యాలు ఇలాంటివన్నీ మాని తక్కువ మాట్లాడటం, సాధ్యమైనంత వరకు గృహంలోనే గడపడం వల్ల మీకు సంపూర్ణ ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఒకసారి చేసి చూడండి, మీకే దాని యొక్క ప్రభావం కనబడే అవకాశం ఉంటుంది. స్వస్తి.